Hello viewers, welcome to One India. POCSO case, ఈ కేసు గురించి మనందరికీ తెలుసు. ఇటీవల వచ్చిన కోర్టు సినిమాలో కూడా ఈ కేసును ఉద్దేశించి దీని పూర్వాపరాల గురించి చక్కగా వివరించడం కూడా జరిగింది. అయితే POCSO కేసు కింద, POCSO చట్టం కింద ఎవరిపైనైనా కేసు ఫైల్ అయితే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి అనేది కూడా మనకు ఒక ఐడియా ఉంది. అంటే ఉరి శిక్ష వరకు విధించడానికి అవకాశాలు ఉన్నాయి. సో దీన్ని బేస్ చేసుకుని సుప్రీంకోర్టు ఇప్పటివరకే చాలా తీర్పులు అయితే ఇచ్చింది. అయితే ఈరోజు వెలువడిన ఒక తీర్పు మనందరినీ విస్మయానికి గురిచేస్తుంది. ఒక వ్యక్తి పైన POCSO కేసు నమోదైతే అతనికి ఎలాంటి శిక్ష విధించిందని మనందరం అనుకుంటాం. ఆబ్వియస్లీ అప్పటి వరకు అప్ టు ఉరిశిక్ష వరకు విధిస్తుంది అనుకుంటాం. కానీ ఎలాంటి శిక్ష విధించకుండా సుప్రీంకోర్టు ఈరోజు సంచలన తీర్పునైతే వెల్లడించింది. అసలు ఏం జరిగింది, ఏంటి కేసు ఒకసారి చూద్దాం. బెంగాల్కి సంబంధించిన ఒక వ్యక్తి ఒక బాలికతో లైంగిక సంబంధాన్ని అంటే రేప్ అటెంప్ట్ చేయబోయాడనే ఆరోపణల నేపథ్యంలో అతనికి ట్రయల్ కోర్టు ఇరవై ఏళ్ల పాటు జైలు శిక్ష విధించడం జరిగింది. ఈ క్రమంలోనే ఆ ట్రయల్ కోర్టు విధించిన శిక్షను సంబంధించి సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు కేసు పూర్వాపరాలన్నింటినీ పరిశీలించిన తర్వాత ఇక్కడ హైలైట్ ట్విస్ట్ ఏంటంటే ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగానే అతడితో లైంగిక సంబంధం పెట్టుకుందనేది హైకోర్టులో తే తేటతెల్లం అయిపోయింది. ఈ క్రమంలో ఆ అమ్మాయి వయసు చిన్నదైనప్పటికీ, ఆ అమ్మాయి మైనర్ అయినప్పటికీ కూడా ఇష్టపూర్వకంగానే జరిగింది కాబట్టి హైకోర్టు ట్రయల్ కోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ని కొట్టివేస్తూ, దాంతోపాటుగా కింద కోర్టులో ఉన్న దోషులకు సంబంధించి మొత్తాన్ని కొట్టివేస్తూ, అతనిపై ఉన్న మొత్తం అలిగేషన్స్ మొత్తాన్ని కొట్టివేస్తూ తీర్పునివ్వడం అయితే జరిగింది. అయితే ఈ తీర్పునిచ్చిన క్రమంలో కూడా హైకోర్టు, బెంగాల్ హైకోర్టుకి సంబంధించి ఒక కీలక వ్యాఖ్య చేయడం జరిగింది. ఆడపిల్లలు ఇలా ఉంటే వారి భవిష్యత్తులో కానీ లేదంటే భవిష్యత్ సమాజంలో కానీ ఆడపిల్లలపై ఇంకా చెడ్డ నింద ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సో కౌమార దశలో ఉన్న ఆడపిల్లలు ముఖ్యంగా వారి శృంగారానికి సంబంధించి కానీ వాళ్ళ లైంగిక వాంఛను కానీ కంట్రోల్లో పెట్టుకోవాలి అని కామెంట్స్ కూడా చేసింది. అయితే ఈ కామెంట్స్ బాగా వైరల్ అయిపోయాయి. దీంతో పాటుగా బెంగాల్ ప్రభుత్వం కూడా బెంగాల్ హైకోర్టు ఇచ్చిన తీర్పుని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అయితే బెంగాల్ స్టేట్కి సంబంధించి ఈ కేసు పట్ల వచ్చిన అభ్యంతరాల నేపథ్యంలో సుప్రీంకోర్టు కూడా సుమోటోగా ఈ కేసును స్వీకరించింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పద్దెనిమిదిన దీనికి సంబంధించి హైకోర్టు ఇచ్చిన తీర్పుకి సంబంధించి సుప్రీంకోర్టులో ఫస్ట్ పిటిషన్ దాఖలైతే సుప్రీంకోర్టు దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపింది. విచారణ జరపడమే కాకుండా డీజీ స్థాయి అధికారులతో, దాంతోపాటు మహిళా సంఘాలు, మహిళా కమిషన్కు సంబంధించిన వారందరితో ఒక కమిటీని ఏర్పాటు చేసి వెళ్ళి ముందు ఆ బాలికతో మాట్లాడండి, ఆ బాలికతో మాట్లాడిన తర్వాత అసలు ముందు ఏం జరిగింది, డే వన్ నుంచి ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకుందామని సుప్రీంకోర్టు పూర్తి స్థాయిలో విచక్షణ స్వతంత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ హైలైటెడ్ ట్విస్ట్ ఏంటంటే హైకోర్టు కొట్టివేసిన తర్వాత, ఏదైతే హైకోర్టు అతన్ని నిర్దోషిగా ప్రకటించిన తర్వాత వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న క్రమంలో ఆ అమ్మాయికి ఒక బాబు కూడా పుట్టడం జరిగింది. అయితే మొత్తానికి ఈ రిపోర్ట్ మొత్తాన్ని సుప్రీంకోర్టుకి సంబంధించి సుప్రీంకోర్టుకి ఏప్రిల్ నెలలో అందింది. ఏప్రిల్ మూడో తారీఖు మొత్తం మొత్తాన్ని డేటా మొత్తాన్ని చదివిన తర్వాత సుప్రీంకోర్టు ఈరోజు దానికి సంబంధించి తుది తీర్పుని అయితే వెల్లడించడం జరిగింది. సుప్రీంకోర్టు ఇక్కడ చేసిన కీలక వ్యాఖ్యలు చూసుకుందాం ఒకసారి. POCSO కేసు ప్రకారం ఇక్కడ కేసు అయితే రిజిస్టర్ అయింది ఫస్ట్ కేసు, కానీ ఇక్కడ అమ్మాయి ఇష్టపూర్వకంగానే చేసింది. ఒకవేళ అమ్మాయి ఇష్టపూర్వకంగా చేసినా కానీ తన మైనర్ కాబట్టి మైనర్పై అటెంప్ట్ జరిగితే అది తప్పుగానే పరిగణించాలి. కానీ అక్కడ అమ్మాయి ఎవరైతే దాడికి గురయ్యారో, ఎవరైతే లైంగిక దాడికి గురయ్యారో ఆ అమ్మాయి దాన్ని తప్పుగా పరిగణించట్లేదు. దాంతోపాటుగా ఈ ఉదంతం తర్వాత అమ్మాయి ఏమైనా మానసికంగా కుంగుబాటుకు గురైందంటే అది కూడా లేదు. కాకపోతే కోర్టు కేసులని కొన్ని రకాలుగా కోర్టు పరంగా కానీ పోలీస్ స్టేషన్ల పరంగా కానీ లేదంటే జరిగిన సంఘటనల పరంగా కానీ తాను ఇబ్బంది ఎదుర్కొంది. కానీ ఈ దాడి పట్ల తను ఎలాంటి డైవర్షన్ కానీ తను ఎలాంటి మెంటల్ కండిషన్ కానీ లోనైనట్లు తేలలేదు. సో ఆ అమ్మాయి అబ్సల్యూట్లీ ఫైన్గానే ఉంది. సో ఈ పరిస్థితులన్నింటినీ పరిగణనలోకి తీసుకొని దీంతో పాటుగా అమ్మాయి ఫైట్ చేసింది. అమ్మాయి ఇప్పుడు పెళ్లి చేసుకుంది కాబట్టి నా భర్త నిర్దోషి, నా భర్త నాతోనే ఉండాలని చెప్పేసి ఇప్పుడు ఆ అమ్మాయికి ప్రస్తుతం ఇద్దరు పిల్లలు. సో ఇద్దరు పిల్లల భవిష్యత్తుకు సంబంధించి భర్తగా తండ్రిగా తన బాధ్యత చాలా ముఖ్యం కాబట్టి సో తన పాత్ర తాను నిర్వర్తించాలి, జరిగింది ఏదో జరిగిపోయిందని ఆ అమ్మాయి వాదించుకుంటూ వచ్చింది భర్త తరపున. సో వీటన్నిటిని కన్సిడర్ చేసిన supreme court article one forty two ప్రకారం తమ విచక్షణ అధికారాలు మొత్తాన్ని వాడి ఈ POCSO కేసులో ఎవరైతే నిందితుడు ఉన్నాడో అతని నిందితుడిని కేసు మొత్తం కొట్టేసి నిందితుడిని నిర్దోషిగా తేల్చడం జరిగింది. అయితే ఇక్కడ హైలైటెడ్ థింగ్ ఏంటంటే సుప్రీంకోర్టు చరిత్రలో ఫస్ట్ టైం POCSO కేసు నమోదైన వ్యక్తి ఎలాంటి శిక్ష అనుభవించకుండా బయటికి రావడం. అయితే దీంతో పాటుగానే ఒక భర్తను కాపాడుకోవడానికి కానీ లేదంటే తన బిడ్డలకి తండ్రిని దూరం చేయకూడదనే ఉద్దేశంతో ఆ అమ్మాయి చేసిన ఫైట్ని కూడా యాక్సెప్ట్ చేసింది సుప్రీంకోర్టు. దాన్ని అందరూ అప్రిషియేట్ చేయాల్సిందే. గతంలో మనం చూసుకునే వాళ్ళం అప్పుడు పురాతన కాలంలో ఎవరిపైనైనా ఒక రేప్ అటెంప్ట్ జరిగితే ఖచ్చితంగా అతనే పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రీక్రియేట్ అవ్వకుండా ఈ POCSO చట్టాన్ని తీసుకురావడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఆ అమ్మాయి ఫస్ట్ బా మైనర్గా ఉన్నప్పుడు అతనితో సెక్సువల్గా పాల్గొనింది, దాని తర్వాత కోర్టు కేసులు అయ్యాయి, దాని తర్వాత పెళ్లి చేసుకున్నారు, ఒక పిల్లోడు పుట్టాడు, ఇప్పుడు రెండో పిల్లోడు కూడా పుట్టాడు. సో ఈ అన్ని పారామీటర్స్ నేపథ్యంలో సుప్రీంకోర్టు విధించిన తీర్పు అయితే మొత్తానికి వాళ్ళ ఫ్యామిలీకి మేలు చేసిందనే చెప్పుకోవాలి.